ఏపీ రాజకీయాలపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారా? వైసీపీలో అలక ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకునేలా కసరత్తులు చేస్తున్నారా? అందుకోసం రేవంత్ దూత ఒకరు అరక ఎమ్మెల్యేలకు సంబంధించి టచ్లో ఉన్నారా? కాంగ్రెస్లో చేరితే హైదరాబాద్లోని మీ ఆస్తులు పదిలం, కాంగ్రెస్లో చేరితే మీ వ్యాపారాలకు సహకరిస్తామంటూ నేతలను వలలో వేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారా? ఈ ప్లాన్ సక్సెస్ అయితే వైసీపీ ఓట్లు చీలి tdp కి లాభం చేరనుందా అంటే కొంత రాజకీయ వర్గాల్లో మాత్రం ఈ చర్చ జోరుగానైతే సాగుతున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏపీలో పూర్తి స్థాయిలో పోయినటువంటి పరిస్థితి. సో రాష్ట్రంలో ఏదైతే ఏపీలో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ముందే రాజకీయానికి సంబంధించి వేడి మొదలైందని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్ర విభజన నాటి నుంచి ఏపీలో కాంగ్రెస్ పార్టీ కొంత నామరూపాలు లేకుండా పోగా తెలంగాణలో మాత్రం సీఎం సీఎం రేవంత్ రెడ్డి రూపంలో కొంత పుంజుకుంది. అదే ఒరవడిని ఏపీలో తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో తన మార్కును చాటుకునేందుకు కొంత తెలంగాణ సీఎం కసరత్తు చేస్తున్నారు అని చెప్పేసి కొంత రాజకీయాల వర్గాల్లో అయితే చర్చ నడుస్తూ ఉంది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో కొంత రోజుకో కథనం సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నటువంటి పరిస్థితి. సో తాజాగా ఏపీ సీఎం జగన్ అభ్యర్థులను మార్చే పనిలో ఉండగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏపీలో దరిదాపుగా నలభై మందికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కీలక నేతలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి వార్తలు అయితే నడుస్తూ ఉన్నాయి. దీనికి తోడు తెలంగాణ అయితే వైఎస్ఆర్టీపీ పార్టీని తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన షర్మిల ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్టుగా కూడా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆమెకు ఏపీ బాధ్యతలు అప్పగించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో అందుకోసం కొంత ఇప్పటికే చర్చలు అయితే జరుగుతున్నాయి. సో దీని ఇదే ఉండగా ఆ ప్రస్తుతం తను అనుకున్నది ఏదైతే జగన్ అభ్యర్థులకు సంబంధించి మార్పు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలని చెప్పేసి ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే విషయం కూడా జరుగుతుంది అని చెప్పేసి జగన్ కూడా భావిస్తున్నారు. ఆయన డెబ్బై మందికి సంబంధించిన అభ్యర్థులను మార్చడమో తీసేయడమో చేస్తున్నారు. అయితే జగన్ కొత్త వారిని పెట్టి గెలిపిద్దాం అనుకుంటే మాత్రం రేవంత్ రెడ్డి జగన్ కు భారీ షాక్ ఇచ్చారు అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు రానున్న రోజుల్లో. సో ఏపీలో ఏ పార్టీ ఎమ్మెల్యేలకైనా తెలంగాణలో ఆస్తులు వ్యాపారాలు ఉంటాయి. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో జగన్ మార్చిన ఎమ్మెల్యేలు కొంత రేవంత్ దూత ఒకరు వివరాలు సేకరిస్తున్నట్టుగా కూడా కొంత వార్తలు అయితే వస్తున్నాయి. వారిని హైదరాబాద్లోని వ్యాపారాలకు సహకరిస్తాము, కాంగ్రెస్ లో చేరండి, ఎలాగో అలాగా రెండు వేల ఇరవై నాలుగులో మోడీకి సీట్లు తగ్గుతాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మీరు కాంగ్రెస్ లో చేరితే మంచి భవిష్యత్తు ఉంటుంది అని వారికి కొంత నచ్చజెప్పే వైపు ఆ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. అదేవిధంగా వారి వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అని కూడా బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. సో దీనితో వైసీపీ ఇరకాటంలో పడేసింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. చాలా మంది వైసీపీ అలక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో రేవంత్ దూతకు కొంత నమ్మకంతో వాళ్ళకు చేరుతామనే సమాచారం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో వాస్తవానికి జగన్ వదిలేసిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇది ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఎందుకంటే దీర్ఘకాలంగా చూసుకుంటే రేవంత్ సరసన చేరడమే వారికి కొంత ఎక్కువ ఉపయోగము అని చెప్పేసి వారు భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో కాబట్టి చాలా మంది రేవంత్ దూతకు టచ్ లో ఉన్నట్లు కూడా సమాచారం అయితే అందుతా ఉంది. So Telangana C M plan success అయితే మాత్రం ఏపీలో వైసీపీకి భారీ స్థాయిలో ఓట్లు చీలే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది అని రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. దాదాపు నలభై మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడమే లక్ష్యంగా పెట్టుకోవడంతో tdp కి కలిసి రానుంది అనే చర్చ కూడా జరుగుతుంది. సో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున పరోక్షంగా tdp ని గెలిపించే అవకాశాలు ఉన్నాయి అని రాజకీయ విశ్లేషకుల్లో చర్చ అయితే జోరుగా నడుస్తూ ఉంది. ఏపీ వైసీపీలో అలక ఎమ్మెల్యేలతో రేవంత్ దూత ఎలాగూ సీటు రాక రాదు కాబట్టి మీరు ఆ పార్టీలో ఉన్నా ఉపయోగం లేదు. సో ఈ ఐదేళ్ళు మీ వ్యాపారాలు బాగుంటాయి, ఒకవేళ మీరు బలం ఉంటే మాత్రం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తారు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ టికెట్ మీద అని చెప్పేసి వాళ్ళకు కొంత స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నారు. మీ మీద ఎటువంటి నెగిటివిటీ లేదు అని చెప్పేసి కూడా కొంత వాళ్ళకి హామీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో కాబట్టి కాంగ్రెస్లో చేరండి అని కొంత ఎవరైతే రేవంత్కి సంబంధించిన రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి దూత ఇప్పటికే వాళ్ళతో చర్చలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా మొదటి అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే మాత్రం ఏపీలో కొంత జగన్కి బిగ్ షాక్ తప్పదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు గౌరవ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏపీలో పగ్గాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే ఏపీ why AP Congress నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఇదే కనుక వాస్తవం అయితే ఇప్పటికే చాలా మంది నేతలు కూడా ఒకవేళ షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ఏపీలో చేపడితే మాత్రం ఏదైతే వైసీపీకి సంబంధించిన నేతలు ఎవరైతే అలక నేతలు ఉన్నారో వారు కూడా ఇప్పటికే షర్మిలకు టచ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏదేమైనా కూడా ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే మాత్రం ఏపీలో జగన్కు పెద్ద దెబ్బ తప్పదు అనే స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.